హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? మాది పాండిచేరి వెళ్ళింది ఫస్ట్ రోజు చూసారు కదా. రెండో రోజు ఏం జరిగింది చూసారా? రెండో రోజు నిద్ర లేచి 4:30కే నిద్ర లేపేశాను అందరినీ. లేచేసి చక్కగా రెడీ అయిపోయామన్నమాట. అందరూ రెడీ అయిపోయి వెళ్ళటానికి ఇప్పుడు మాకు బ్రేక్ఫాస్ట్ కూడా తినాలి కదా. మాకు హోటల్ వాళ్ళే కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఇచ్చారనమాట. మాకు రూమ్కే పంపించేశారు. అందులో కూడా చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. ఫస్ట్ రోజు ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో అంతకంటే ఒక్కటే ఒకటి తక్కువైంది, దోశ ఒకటి తక్కువైంది, మిగతా అన్నీ అవే. ఫస్ట్ రోజే అవన్నీ తిని నాకు రాత్రి దాకా అసలు ఆకలే అవ్వలేదు. రెండో రోజు కూడా మళ్ళీ అవే బ్రేక్ఫాస్ట్లు. ఇంకేం చేస్తాం, తినేసాము. తినేసి ఆ రోజు కూడా నేను రాత్రి దాకా మళ్ళీ ఏమి తినలేకపోయానండి. అంత అంటే డైజెషన్ తగ్గిపోయింది. అన్నీ ఏంటి, పొంగలు, ఉప్మా, వడ, ఇడ్లీ, దోశ, పూరి, ఇన్ని రకాలు ఉంటే ఇన్ని రకాలు తింటే ఏం ఆకలేస్తుంది చెప్పండి. అంతా అయిపోయి ఇలా కొంచెం ఫోటోషూట్ తీసేసుకొని బయలుదేరిపోయాం. ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాను తెలుసా? ఇక్కడ ఒక వినాయకుడి గుడి ఉందండి, చాలా ఫేమస్ అనమాట. అక్కడికి వెళ్ళాం. వినాయకుడి గుడికి వెళ్ళి అక్కడ వీడియోలు తీసుకుంటుంటే వాళ్ళు అలౌ చేయలేదు. తెలియకుండా కొన్ని చిన్న చిన్న వీడియోలు కొన్ని తీసుకున్నాను. అగో లోపలికి వెళ్ళేటప్పుడు, వెళ్ళేదాకా ఎవరు ఏం అబ్జెక్షన్ చెప్పలేదు. లోపలికి చూడండి, గుడి చూడండి ఎంత పెద్దదో, చాలా బాగుంది కదా, చాలా పెద్దదన్నమాట. అక్కడంతా ఎంత ప్లెజెంట్గా ఎలా ఉందో. పొద్దున్నే వెళ్ళిపోయాం, అసలు 7ంటికి బయలుదేరి వెళ్ళిపోయాం అనమాట. చూడండి ఇక్కడ ఇంకా ఆ లోపల క్లీన్ చేస్తున్నారు, ఓపెన్ చేయలేదు. అందుకని మేము ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాం. ఈలోపు ఇదిగో పక్కన చిన్న చిన్న ఎవ్వరు చూడకుండా ఈ ఫోటోలు తీసుకుంటున్నానండి. వాళ్ళు తీసుకోవద్దని చెప్పారు లోపలికి రంగాలనే. పైన అన్నీ తీసుకొని అయిపోయిన తర్వాత బయటకు వచ్చాం. మేము వెళ్ళే టైంకి అక్కడ పాండిచేరి గవర్నర్ అంట, ఆయన కూడా వచ్చారు. అందుకని మమ్మల్ని పక్కకు నెట్టేశారు. సరే తొందరగా ముగించుకొని బయటకు వచ్చేసి బస్సు ఎక్కాము. చూడండి ఎక్కిన తర్వాత వీళ్ళందరూ డ్యాన్సులు చూసారా, మా వాళ్ళు ఏ రకంగా డ్యాన్సులు చేస్తున్నారు. అందరూ పిల్లలు పెద్దవాళ్ళు అందరు కలిసి విపరీతంగా డ్యాన్సులు చేసేసి తర్వాత ఇంకొక బీచ్ దగ్గరలో ఒక బీచ్ ఉంటే ఆ బీచ్ పేరు ఆరీ బీచ్ అనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ లోపల మనకి మునగటానికి అదంతా లేదు. చూడండి రాళ్ళన్నీ ఉన్నాయి, అక్కడ దాకా నీళ్ళు వస్తున్నాయి. ఇంకెక్కడ మనం దిగుతాము చూడండి, అసలు లేదు. చివరికి గట్టు దాకా కూడా నీళ్ళు వస్తున్నాయి. అగో చూడండి, ఊరికే రాళ్ళ మీద కూర్చుంటేనే ఎలా వచ్చేసినాయి చూడండి. సర్లే ఒక ఫోటో అన్నా తీసుకుందామని చెప్పి కూర్చొని ఒకటి రెండు ఫోటోలు తీసుకొని ఇంకా బయలుదేరిపోయాం. అక్కడ ఏం చూడటానికి లేదండి, అంటే మునగటానికి లేదు, చూడటం ఊరక దూరం నుంచి చూడటమే. ఈ బయటకు వచ్చినాక బీచ్ బయట ఇలా చూడండి ఫిష్లు. ముందు రోజు ఫిష్ ఫ్రై అవన్నీ తిన్నారు కదా, అలాగే ఇక్కడ కూడా ఫిష్ ఫ్రై, ఇంకా ఫిష్ చారు అంటే చేపల పులుసు, అన్నంలో చేపల పులుసు వేసి ఒక రైస్ ఇస్తాడనమాట. తర్వాత రసం రైసు. అలా ఎవరికి కావాల్సినవి వాళ్ళు తినేశారు. ఫిష్ ఫ్రై ఆర్డర్ చేసుకున్నారు, తిన్నారు. నేనైతే నిజంగా చెప్పాను కదా, అసలు తిన్నదే అరగలేదనమాట, ఏం తినలేకపోయాను. సర్లే వాళ్ళు తినేదాకా వెయిట్ చేసి చూడండి అందరూ ఎవరికి కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకొని తిన్నారు. కూడా మెరీనా బీచ్కి వెళ్ళామన్నమాట.
ఇక్కడ చూసారా, మా చేత రీల్స్ చేయించారు ఈ పిల్లలందరూ కలిసి. చూడండి, చిన్నపిల్లలు ఉన్నారు కదా, మా చేత రీల్స్ చేయించారు. చూడండి ఎలా ఉందో, ఎవరి పాటికి వాళ్ళు. మాకు ఏమీ ట్రైనింగ్ లేదు, ఏం లేదు, ఊరికే ఏదో పిచ్చి పిచ్చిగా అలా చేసేసామన్నమాట. అక్కడికి ఆ పిల్లలు అంటున్నారు ఏంటి అలా చేయటం ఏంటి అని. ఇంకా అక్కడి నుంచి ఇంకా మధ్యాహ్నానికే అయిపోయి ఇంటికి వచ్చేసి అందరం స్నానాలు చేసేసాం. ఇంకా ఆ రోజు మళ్ళీ బయలుదేరాలన్నమాట. ఇక సరే కొంచెం టైం ఉంది, కూర్చొని కాసేపు కార్డ్స్ ఆడుకుందామా అని కూర్చున్నాం అందరం. కొందరు రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా రెడీ అవుతూ ఉంటే రెడీ అయిన వాళ్ళు మాత్రం కూర్చొని కార్డ్స్ ఆడటానికి చూడండి రెడీగా ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రెడీ అయిన వాళ్ళు రెడీ అయినట్లు వస్తూ ఉన్నారు. అందరూ ఒకసారి రాలేదు, ఎందుకంటే అన్ని రూముల్లో అందరూ రెడీ అవుతూ ఉన్నారు. ఎవరెవరు రెడీ అయ్యారో వాళ్ళు మాత్రం బయటకు వచ్చారు. అందరం కూర్చొని ఆట. ఇక్కడ పిల్లల రూమ్లో వీళ్ళందరూ కలిసి, పిల్లలందరూ కలిసి చూడండి, వీళ్ళు నలుగురు కలిసి ఇక్కడ వీళ్ళు సపరేట్గా ఆడుకుంటున్నారు. పెద్దవాళ్ళతో కలిసి ఆడితే వాళ్ళకి బోర్ కదా, అందుకే రూమ్లో కూర్చొని వాళ్ళు పిల్లల వరకు ఆడుకుంటున్నారు. ఇక్కడ వీడియో నేను ఒక వీడియో తీసుకుంటే మా మధు ఉంది, తను కూడా యూట్యూబ్ స్టార్ట్ అయింది, తను కూడా తీసుకుంటా ఉందన్నమాట. ఇగో ఇక్కడ అందరు కూర్చున్నారు. ఇంకా నలుగురే వచ్చారు, నలుగురు ఐదుగురు ఆరుగురు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తూ ఉన్నారు. మేము ఒకసారి లగేజ్ సర్దేసుకున్నాం, ఎందుకంటే ఆడిన తర్వాత ఇంకా టైం ఉండదు, వెళ్ళిపోవాలి. అందుకని చెప్పి స్నానాలు చేసి అంత రెడీ అయిపోయి ఒకసారి లగేజ్ అంతా సర్దేసుకుంటున్నాం. చూసారా మా రూమ్ ఇది. లగేజ్ సర్దేసుకొని రెడీగా పెట్టుకొని అప్పుడు వచ్చామన్నమాట గేమ్కి. ఒకసారి కాసేపు కొంచెం టైం ఉంది ట్రైన్కి, అందుకని చెప్పి అంటే మధ్యాహ్నానికే వచ్చేసాం. ఇంకా ముందు రోజే అంతా తిరిగేసాం కదా, రెండో రోజు ఇంకా అంతా అయిపోయినాయి. మరి ఎండగా ఉంది, వచ్చేసి కాసేపు రూమ్లో కూర్చొని సరదాగా అందరం కలిసి కాసేపు ఆడుకొని బయలుదేరదామని చెప్పి అందరు స్నానాలు చేసేవాళ్ళు చేస్తూ ఉన్నారు. మిగతా వాళ్ళు ఇలా వచ్చారనమాట. ఒక్కొక్కరు రెడీ అయ్యి వచ్చేవాళ్ళు వస్తూ ఉన్నారు. చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేరుతూ ఉన్నారు. ఇలా కార్డ్స్ ఆడటం మొదలుపెట్టాం. ఇక్కడ పక్కన వీడియోలు తీసుకునేవాళ్ళు వీడియోలు, ఫోటోలు తీసుకునే ఫోటోలు చూడండి. ఈ చుట్టూ ఇది బయట కూడా ఇగో బయట బాల్కనీ ఉంది బట్టలు ఆరేసుకోవడానికి కూడా. తడి బట్టలు మళ్ళీ పెట్టుకోలేం కదా, అందుకని చెప్పి అన్నీ ఆరేసుకొని నీట్గా తర్వాత సర్దేసుకున్నాం. ఇప్పటికిక్కడికి ఆరుగురు వచ్చారు, మిగతా వాళ్ళు ఇంకా రెడీ అవుతూ ఉన్నారనమాట. అన్నీ సర్దేసుకోవాలి కదా. ఇప్పుడు నేను కూడా వచ్చి కూర్చున్నాను, నాది అయిపోయిందనమాట. అగో నేను కూడా వచ్చి కూర్చున్నాను. ఇంకా అందరం కలిసి ముందు ఊనో ఆడాము, తర్వాత ఈ ప్లేయింగ్ కార్డ్స్ ఉన్నాయి కదా, ఈ రమ్మి అది ఆడుతూ ఉన్నాం. కాసేపు అందరం ఆడుకుంటూ అలాగే కాఫీ హోటల్ వాళ్ళని అడిగి బయట నుంచి కాఫీ తెప్పించుకున్నాం. అక్కడికే తెప్పించుకొని కాఫీ తాగేసామన్నమాట. తాగేసి ఇంకా అందరూ రెడీ అవుతా ఇగో గేమ్స్ ఆడుకుంటా చూడండి, చాలాసేపు గేమ్స్ ఆడుకున్నాము అందరం సరదా సరదాగా. ఇలా మళ్ళీ ఇక్కడికి వస్తే మళ్ళీ ఆడుకోవడానికి అవ్వదు కదా, మళ్ళీ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతాము, ఇంకా ఎవరి రొటీన్ వాళ్ళది. చూడండి కార్డ్స్ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అయ్యి కార్డ్స్ కూడా ఎలా ఉన్నాయని చూపిస్తుంది చూడండి. అంతా అయిపోయి ఇప్పుడు బయలుదేరాం. ఇంకా అంతా సర్దేసుకున్నాం కదా ముందుగానే, బయలుదేరి అదిగో బస్సు ఎక్కేసామన్నమాట. మా వెహికల్ ఎక్కేసి మేము అందరం ఇగో వెహికల్లో కూడా ఒకసారి ఓ చిన్న వీడియో తీసుకుంటూ ఇంకా బయలుదేరుతూ ఉన్నాం.
ఎక్కారు చూడండి, అందరు ఎక్కేశారు. అందరు బాయ్ బాయ్ అని చెప్పేసి హోటల్ వాళ్ళకి కూడా చెప్పేసి బయలుదేరాం. బయలుదేరి బస్సులో వెళ్తూ ఉన్నాం. వెళ్తూ ఉంటే మధ్యలో ఒక చోట ఆపి ఇంకా డిన్నర్ ఎవరెవరు తింటారో వాళ్ళు పార్సిల్ చేయించుకున్నారనమాట. పార్సిల్ చేయించుకొని ట్రైన్లో తిందామని వెళ్తూ ఉన్నారు. ఇగో ట్రైన్లో ఎక్కేసాం చూసారా. ట్రైన్ ఎక్కేసి కరెక్ట్ టైంకే వచ్చాం. కానీ అదేంటో వెళ్ళేటప్పుడు వర్షం పడింది, వచ్చేటప్పుడు కూడా బాగా వర్షం పడతా ఉందన్నమాట. అలాగే వచ్చి ట్రైన్ ఎక్కేసాం. ట్రైన్ ఎక్కేసి ఎవరెవరు ఏమేమి తెచ్చుకున్నారో అందరూ తింటా ఉన్నారు. తింటుంటే అక్కడ టీసీ వచ్చి మళ్ళీ 11 దాటితే మాత్రం, అంటే 9:30కి ట్రైన్ అనమాట. 11 దాటితే అక్కడ లైట్లు ఉండకూడదు, ఆపేయాలని చెప్తున్నాడు టీసీ. సరే సరే అని చెప్పి మేము అందరు తింటున్నారు, తిన్న తర్వాత ఆపుతామని చెప్తున్నాం. ఇంకా మళ్ళీ ట్రైన్లో ఆడుకోవడానికి కూడా ఎక్కువ టైం దొరకలేదు, 11 అయిపోయింది ఆల్రెడీ. ఇంకా అందరు అలసిపోయి ఉన్నారు, 2 రోజులు తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నారనమాట. అందుకని చెప్పి ఇంక అందరూ పడుకుండిపోయారు. పడుకొని చూడండి అందరూ సర్దుకొని అయిపోయింది. పొద్దున్న తెల్లారిపోయింది. అంటే 5:15కే అనమాట మా ట్రైన్ దిగాలి. 5:15కి వచ్చేసాం, స్టేషన్లో దిగిపోయాం చూడండి. అందరూ నిద్రలేసేసి అలాగే వచ్చేసాం, ఇంకా దిగిపోయాం. దిగేసి ఇంకెవరెవరు ఎక్కడికి వెళ్ళాలో క్యాబ్లు బుక్ చేసుకుంటా ఉన్నారనమాట. ఒక్కొక్కరు క్యాబ్లు బుక్ చేసుకొని వెళ్తూ ఉన్నారు. ఇద్దరు ముగ్గురు నలుగురు కలిసి ఒక క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తూ ఉన్నాం. మా క్యాబ్ కోసం మేము కూడా నడుచుకొని వెళ్తూ ఉన్నాం. చూడండి స్టేషన్లో ఇంకా అయిపోయింది కదా, బ్యాక్ టు బెంగళూరు. ఇంకా ఒక ఫోటోలు వీడియోలు కొన్ని తీసుకొని ఆ స్టేషన్కి కూడా గుడ్ బై చెప్పేసి మేము మా క్యాబ్ కోసం మేము క్యాబ్ బుక్ చేసాము. క్యాబ్ అవతల వేరే చోటకు వస్తానన్నారు, అందుకని నడుచుకొని వెళ్తూ ఉన్నాం. వెళ్ళి చక్కగా క్యాబ్ ఎక్కేసి మా ఇళ్ళకి మేము చేరిపోయామన్నమాట. అక్కడ 5:15కి దిగాం కదా, మేము ఇంటికి వచ్చేసరికి 6:30 అయిపోయింది. అది మా స్టేషన్ మాకు దూరం అనమాట. వెళ్ళేటప్పుడు యశ్వంతపూర్ స్టేషన్కి వెళ్ళాం, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు చాలా దూరంలో దిగాము. అందుకని అక్కడికి ఇంటికి రావడానికి చాలా టైం పట్టింది. చూసారు అందరు లాస్ట్లో అందరు కలిసి ఫోటోలు నిద్రమొహాలతో అలాగే ఫోటోలు తీసుకున్నాం. ఎలా ఉందండి మా జర్నీ? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.